మొదట సిరలు, ధమనులు అంటే ఏంటో తెలుసుకోవాలి. ధమనులు అంటే గుండె నుంచి రక్తాన్ని శరీర భాగాలకు తీసుకెళ్లే రక్తనాళాలని ధమనులు అంటారు. సిరలు అంటే ఆ వెళ్ళిన రక్తాన్ని మళ్ళీ శరీర భాగాల నుంచి గుండెకి తిరిగి తీసుకొచ్చే రక్తనాళాలని సిరలు అంటారు. ఈ సిరలు ఒకవేళ ఉబ్బి మెలికలు తిరిగితే వాటినే ఉబ్బిన సిరాలు లేదా వారికోస్ వెయిన్స్ అంటారు. ఇలా వారికోస్ వెయిన్స్ అనడానికి కనీసము మూడు మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ సైజు ఉండాలన్నమాట. ఇవి ఎక్కడైనా రావచ్చు శరీరంలో, కానీ మన కాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తాయి. సో ఈ వారికోస్ వెయిన్స్ మన ఇండియాలో ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెద్దల్లో కనిపిస్తుంటాయి. అండ్ మిగతా దేశాలతో పోలిస్తే భారతదేశంలో ఎక్కువగా పురుషుల్లో కనిపిస్తాయి. మిగతా దేశాల్లో స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తాయి, కానీ భారతదేశంలో పురుషుల్లో ఎక్కువగా కనిపిస్తాయి.